ప్రియమైన సాధకులారా, ఇవాళ మనం శ్మశాన కాళికా సాధన ఎలా చేయాలి, ఈ సాధన ఎక్కడ చేస్తే ఎంత త్వరగా సిద్ధి కలుగుతుంది, ఇప్పటికీ ఈ సాధన ఎక్కడెక్కడ చెయ్యొచ్చు అనేది మాకు తెలిసిన విషయాలు ఇక్కడ చెప్పదలిచాను. సావధాన చిత్తులయ్యనండి. ముందుగా శ్మశాన కాళి అనగా చీకటి శక్తులను పారదోలునది. అది ఎంత గొప్ప చీకటి శక్తి అయినా సరే నిర్వీర్యం చేసి పడేసేదే శ్మశాన కాళి. అందుకే పెద్ద పెద్ద ఆయన్ని కాలు కింద వేసి తొక్కి పెట్టి ఉంటుంది బొట్టన వేలుతో. గమనించాలి మీరు ఇక్కడ. ఈ శ్మశాన కాళి అందరూ చేసుకునేది కాదు. ఈ వీడియోలో నేను మంత్రసహితంగా ఇస్తాను. మీరు ముందు టెస్ట్ చేసుకోండి ఆ మంత్రాన్ని. ఒక పది రోజులు ఇంట్లో ఇంట్లోనో పక్కన ఎక్కడైనా సరే ఏకాంత ప్రదేశంలో కూర్చొని చెయ్యండి. చేసిన తర్వాత మీకు అన్ని విధాలా బాగుందంటే మీరు సాధనకు ఉపక్రమించండి, సహాయం నేను చేస్తాను. సాధకులారా, ఇకపోతే ఈ సాధన ఇప్పుడు ఎక్కడైనా సరే సాగర తీరంలో అత్యంత గొప్పగా శక్తి ప్రజ్వలించబడుతుంది. ఇప్పటికీ కూడా సాగర తీరంలో ఉన్న శ్మశానాలైతే ఇంకా శ్రేష్టం. లేదు అనుకుంటే మనకి గోకర్ణం అన్న దగ్గర శ్మశాన కాళికా దేవాలయం ఉంది. ఇంకా మనకి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కావాలంటే జోగులాంబ అలంపురం దగ్గర శ్మశాన నారాయణ గుడి ఒకటి ఉంది. అందులో ఉంటూ సాధన చేయొచ్చు. అందులో ఉంటూ ఆ నది దగ్గరికి వెళ్తూ బో సాధన చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సాధన ఎందుకు చెయ్యాలి? ఈ శ్మశాన కాళికా సాధన రాత్రిపూటలు మాత్రమే చేస్తారు. అది కూడా నిర్భీతుడై సుమా, నిర్భీతుడై ఉండాలి సాధకుడు ఎవరైతే ఉంటారో. గురువు పరి గురువు పర్యవేక్షణ అతి ఆవశ్యకం. ఒకవేళ మీకు గురువు లేని పక్షంలో ఇక్కడ నేను ఇవ్వబో మంత్రాన్ని ఇంటి దగ్గర ఒక పది రోజులు టెస్ట్ చేయండి. ఒక పది రోజులు టెస్ట్ చేసి నాకు కామెంట్ పెట్టండి, ఎటువంటి అనుభూతులు వచ్చాయనేదాన్ని. ఈ పది రోజులు చేసినంత మాత్రం మిమ్మల్ని చంపేదాన్ని. మీరు అక్కడ సాధన చేసేటప్పుడు మాత్రమే గురువు ఖచ్చితంగా ఉండాలి.
అనేది శాస్త్రవచనము, గురువాక్కు. ఇకపోతే ఈ సాధన ఈ సాధన చేయడానికి ఎవరెవరు అర్హులు? మళ్ళా చెప్తున్నాను, ఈ సాధన పెళ్ళైన వారు అర్హులు కారు. పెళ్ళైన వాళ్ళు చేయాలనుకుంటే భార్యా సమేతంగా ఇద్దరు కలిసి చేయగలిగితే చేయొచ్చు, అదొక మార్గం ఉంది. అది మళ్ళీ వేరే విధానం, వామాచార విధానానికి వెళ్ళిపోద్ది, అది వేరే సిస్టమ్. ఇక్కడ ఈ సాధకులు పెళ్లి కాని వాళ్ళై ఉండవలెను. లేదా గురువుగారు మాకు పెళ్ళి అయింది, మేము భార్యాభర్తలు యుద్ధం చేసుకుంటాం, మాకు సహాయం చేయమన్నా చేస్తాను, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. ఖచ్చితంగా ఈ సాధనని పెళ్లి కాని వాళ్లే చెయ్యాలి, నిర్భీతులై ఉండాలి, గమనించుకోండి. లేదు మేము గోకర్ణం దగ్గర ఉండే క్షేత్రంలో చేస్తానన్న విధానాలు చెప్తాను. ఇక్కడ క్షేత్రంలో చేస్తే ఎలా చెయ్యాలి, శ్మశానంలో చేస్తే ఎలా చెయ్యాలి, ఆహార నియమాలేంటి, వస్త్రధారణలేంటి, గుడిలో కూర్చున్నప్పుడు అదే శ్మశానకాళి దేవాలయం కావచ్చు, శ్మశాన నారాయణ టెంపుల్లో కావచ్చు, ఎలా చెయ్యాలి అనే దాన్ని ఇప్పుడు చెప్తాను. తర్వాత శ్మశానం విషయం తర్వాత చెప్తాను. లే మనకి శ్మశాన కాళీ దేవాలయం ఉంది గోకర్ణం దగ్గర, అక్కడికి వెళ్ళి చేసే వాళ్ళకి డెబ్బై ఏడు రోజుల్లో సిద్ధి కలుగుద్ది. అక్కడ అక్కడ కానీ ఇక్కడ కానీ, ఇక్కడ ఇక్కడ జోగులాంబ దగ్గర శక్తిపీఠం ఉంది కాబట్టి శక్తిపీఠం దగ్గర కూడా అరవై మూడు రోజులు పట్టుద్దని శాస్త్రవచనం. ఇంకా సాధకుడు ఉన్నత స్థితిని బట్టి, సాధకుడు ఉక్కు సంకల్పాన్ని బట్టి ఇంకా ముందు కూడా కావచ్చు. ఇకపోతే మనకి గుడుల్లో చేసేటప్పుడు శ్మశాన కాళికా దేవాలయం కావచ్చు, శ్మశాన నారాయణ దేవాలయం కావచ్చు. శ్మశాన నారాయణ దేవాలయం గోక ఈ మన అలంపురంలో ఉంది. ఈ శ్మశాన కాళీ దేవాలయం గోకర్ణంలో ఉంది. గోకర్ణంలో చేయాలనుకునే వాళ్ళకి ఆసనం దర్భ, గొంగళి, గొంగళి అంటే కంబళి, అది దొరుకుతాయి ఇక్కడ. ఇక్కడ కూడా అదే సేమ్ ఈ గుళ్ళో చేస్తారు. ఆహారం మాత్రం సాత్విక ఆహారం తీసుకోవాలి, మాంసాహారం తినరాదు. ఎవరికి ఈ నియమాలు? స్వయం పాకం చేసుకోవలెను. ఈ సాధనలో ఎవరైతే సాధి చేయాలనుకుంటారో వాళ్ళు స్వయం పాకం చేసుకోవలను. లేదు స్వయం పాకం కుదరని వ్యక్తులు ఏకలింగంకాయ ఒకడు ఉంటాడు, ఒకే ఒక వ్యక్తి ఉంటాడు. పాప అతనికి అందరూ వెళ్ళిపోయి ఉంటారు, అది వదిలేసి వెళ్ళిపోవడము సమ్ ఏదో ఒకటి జరిగి ఉంటాయి పాపం. అతన్ని ఆశ్రయించి అతని దగ్గర మనం డబ్బులు ఇచ్చి వండించుకోవచ్చు అటువంటి వ్యక్తి దొరికినప్పుడు. ఇకపోతే ఈ ఖాళీని గుళ్ళో శ్మశాన కాళీ దేవాలయం కావచ్చు, శ్మశాన నారాయణ దేవాలయంలో కావచ్చు చేయాలనుకునే వాళ్ళకు మాత్రం దర్భచాప, గొంగళి, ఒక చీపురు కట్ట, చిన్న చీపురు కట్ట, అంటే పెద్ద అంటే చీపురు కట్ట అంటే చిమ్ముకునేది కాదు, ఊరికే అలా ఉండాలి. చీపురు కట్ట లాంటి చీపురు కట్ట ఒకటి, చీకటి పుల్లలని మనకి ఆడే దొరుకుతాయి. వాటితో చిన్న కట్ట, ఒక అంగుళ ప్రమాణం వెడల్పుతో ఒక కట్ట కట్టేసి బ్యాగ్లో పెట్టి పెట్టుకోండి. ఎప్పుడు ఉండాలి అది. మనం నిద్రపోయేటప్పుడు మన తల మీద తల కింద పెట్టుకొని నిద్రపోవాలి దాన్ని. అట్లా ఇక్కడ అక్కడ డెబ్బై ఏడు రోజులు, ఇక్కడ అరవై ఆరు రోజులేమో బహుశా మన శ్మశాన నారాయణ టెంపుల్లో. లేదు, ఇవి రెండు కాకుండా సాగర తీరంలో ఎక్కడైనా సరే శ్మశాన క్షేత్రంగానే మీకు దొరికిందా, అందులో మీకు అనుకూల ప్రదేశం దొరికితే ఇంకా సూపర్. సాగర తీరంలో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. మీకు అటువంటి ప్రదేశం దొరికితే మాత్రం ఖచ్చితంగా ఈ సాధనని అక్కడ చేయండి. ఈ శ్మశానంలో చేసే ఆ వాళ్ళ విధి విధానాలు చెప్తా వినండి. శ్మశానంలో చేసే వాళ్ళకి మాత్రమే ఇది. ఈ శ్మశానంలో సాధన చేసే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను ఒక నులక మంచం మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోవాలి. కొనుక్కోవడము లేదా అక్కడ శ్మశానంలో పడేసి ఉంటారు. అంటే నాకు తెలిసి శ్మశానంలో మంచాలు పడేసి ఉంటారు. శ్మశానం కావచ్చు, శ్మశానానికి ముందు కావచ్చు, అతకు ముందు అతకు పూర్వం చచ్చిపోయిన వ్యక్తులు నులక మంచాలు అక్కడ పడి ఉంటాయి నాకు తెలిసి. ఒకవేళ లేని పక్షంలో ఆ నులక మంచాన్ని వదిలేసి కొత్త నులక మంచం తెచ్చుకోండి. కొత్త నులక మంచం తెచ్చుకొని శ్మశానం మధ్యమున, సమాధులున్నా పర్లేదు, శ్మశానం మధ్యమున మీరు కూర్చొని ఒక చిన్న మూడు అంగుళాల మూడు అంగుళాల పొడుగున్నటువంటి కాళికా రూపం ఏదైనా పర్లేదు, మట్టితో చేసిందా ఏదైనా, అంటే ముక్కు ముఖం నీట్గా ఉండేది ఒక రూపాన్ని పంచలోహాలతో తయారు చేసినా పర్లేదు, ఏదైనా లోహ లోహ విగ్రహమైనా పర్వాలేదు, తెచ్చుకొని దానికే పూజించుకుంటూ మళ్ళా దాన్ని ఒక దానికంటూ ఒక సపరేట్ భద్రంగా ఒక బాక్స్ లాంటి తయారు చేయించుకొని పూజించుకుంటూ జపం చేసుకోవచ్చు అక్కడ కూర్చొని. మంచం తిరగవేసి సుమా, శ్మశానానికి వెళ్ళిన తర్వాత ఆ మంచాన్ని తిరగవేయండి. కోళ్ళు నాలుగు కోళ్ళు పైకి కనిపిస్తున్నా, నాలుగు కోళ్ళకి ఎప్పుడు మీరు సాధన చేసేటప్పుడు నాలుగు కోళ్ల పైన ఎప్పుడు కూడా నిమ్మకాయ అనేది వే వేమారకుండా ఉంచుకోవాలి. ఎప్పుడైతే మీరు వేమారతారో ఆ నిమ్మకాయ ప్రదేశంలో ఒక బుడ్డది వచ్చి కూర్చో ఉంటుంది. ఇది తథ్యం. ఆ ఆ బుడ్డది అమ్మవారి సేవకురాలు. అంటే మీరు నాలుగు కాళ్ళకి ఒకవేళ మర్చిపోయారనుకో, నాలుగురు వచ్చి కూర్చుంటారు బుడ్డోళ్ళు. ఇది నేను మీకు హాస్య హాస్యం చేయట్లేదు మీతో, నిజం, నా అనుభవం చెబుతున్నాను. ఇలా నాలుగు పక్కల మీరు ఏదీ పెట్టలేదనుకోండి, అవి నాలుగు పక్కల పెట్టి మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తూనే ఉంటారు. నాలుగు పక్కల ఎక్కి కూర్చొని. ఒకవేళ చేయాలనుకున్న వాళ్ళు ఊరికే ట్రై చేసి చూడండి, మీకు తెలుస్తుంది. ఇక్కడ విధి విధానం చెప్తున్నాను. ఈ మంచం కోళ్ళు మంచం తిరగతిప్పి కూర్చొని అందులో దర్భచాప గొంగడి ఉండాలి ఖచ్చితంగా. వా గుళ్ళ గుళ్ళో టెంపుల్స్లో చేసే వాళ్ళకి గొంగడి దర్భచాప సరిపోద్ది. శ్మశానంలో చేసే వ్యక్తికి మంచం తిరగేయాలి ఫస్ట్. నొ నులక మంచం తిరగేసి దాని మీద దర్భచాప పరిచి గొంగడ పరుచుకొని ఎర్రని వస్త్రములు మాత్రమే ధరించవలెను. శ్మశాన సాధకులు ఎర్రని వస్త్రం మాత్రమే ధరించవలెను. ఇకపోతే ఇట్లా ఎవరైతే నలభై ఎనిమిది రోజులు సాధన కంటిన్యూగా చేసుకుని తన పని తను చేసుకుంటూ ఉంటారో నలభై ఎనిమిదవ రోజున ఈ సాధనకి ఆటంకం నిరాటంకంగా ఈ సాధన నలభై ఎనిమిది రోజులు సాగించిన వ్యక్తులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి అప్పుడు అనేక సమూహాలు కనిపిస్తాయి. నక్కలు, తోడేళ్ళు. సాధకుడికి ముందు, సాధన సిద్ధికి ముందు నక్కలు, తోడేళ్ళు, ఆ శ్మశానం అంతా ఒక బీతాహం, అంటే ఒక భయానకంగా మారిపోద్ది. గాలులు వర్షం వచ్చినట్టు, వర్షాకాలం చలికాలం కూడా బేభత్సమైన ఒక ఓ మేఘావృతం అయిపోద్ది. మీకు తెలిసి సాధనకి ఇంకొక గంట రెండు గంటల ముందు సిద్ధి పొందుతున్నాం అనగా అప్పుడు వస్తుంది పెద్ద ఆమె, తెల్లని అశ్వం మీద నల్లని ఆకారంతో ఒళ్ళంతా అమ్మవారు దిగేసుకొని దిగంబరంగా సుమా ఆ నక్కల గుంపులో గమనిస్తూ ఉంటుంది నిన్ను నోట్లో వేలేసుకొని. ఇట్లాగా మన కుడి కుడి పక్క దవడ కింద రెండు పళ్ళు ఉంటాయి, అంటే కోర పళ్ళని. ఆ కోర పళ్ళకి ఆమె చూపుడు వేలేసి కరుస్తూ ఉంటుంది. ఏమాత్రం కించిత్ శంక లేకుండా నువ్వు అమ్మ దిక్కు చూస్తూ సాధన చేయగలిగితే ఆవిడ పెట్టే పరీక్షలన్నీ నెగ్గగలిగిన నాడు ఈ సాధకుడు అంత మహజ్జాతకుడు అయిపోతాడు. కాళిదాసు కదా, ఏమీ రాని కాళిదాసు ఎలా అయ్యాడో ఈ సాధనా విధానం కాళిదాసు నుంచి, రాణి నుంచి, మన కాళిదాసి మోసం చేసి పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేస్తారు కదా రాణి ఒక ఆమె, ఆమె నుంచి కాళిదాసుకు అబ్బుద్ది, కాళిదాసు నుంచి భోజరాజుకు వచ్చింది, భోజరాజు నుంచి ఈ బయట ప్రపంచానికి మనకు మన దాకా వచ్చింది. మొట్టమొదటగా ఈ సాధన ఉపదేశ ఉపదేశకర్త మన కాళిదాసు గారి భార్య అయినటువంటి ఆవిడికి మనమంతరం ఎప్పటికీ ఈ సాధకులు ఈ ఈ విధానాన్ని సాధన చేసే ప్రతి ఒక్కరు రుణపడే ఉండాలి. ఆ తదుపరి కాళిదాసు దగ్గరకు వచ్చింది, కాళిదాసు నుంచి భోజరాజుకు వచ్చింది, భోజరాజు నుంచి బయట ప్రపంచానికి తెలిసిందని గురువాక్కు. ఇలా ఎవరైతే ఈ సాధనలు చేసుకుంటూ వెళ్తారో, ఒకవేళ ఇవన్నీ సాధించి ఈ మంత్రాన్ని సిద్ధి పొందాము అనుకుందాం, ఏంటయ్యా ఏం జరుగుద్ది తర్వాత? ఈ మంత్రం సిద్ధి వల్ల మనకు లా వచ్చే లాభాలేంటి ఫస్ట్ తెలుసుకుందాం. ఎవరైతే మొట్టమొదటగా ఈ నలభై ఎనిమిది రోజులు సుభిక్షంగా ఎటువంటి ఆటంకం లేకుండా ఎవరైతే చేస్తారో వాళ్ళకి అమ్మ అజేయతత్వాన్ని ప్రసాదిస్తుంది. అజేయుడు అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇక దేంట్లో దే ఇది అది అని చెప్పలేక లేదు, దేంట్లో కొదవ ఉండదు. ఇక్కడ నేను ఆవిడ గురించి, ఆవిడ ఇచ్చే వాటి గురించి అతిగా చెప్తే మిమ్మల్ని ప్రలోభ పెట్టినట్టు అయింది కాబట్టి కొంచెంగా చెప్పి ముగిస్తాను. ఎందుకంటే ఈమె ఈ అమ్మ సాధన చేసిన వ్యక్తి ఎవరైనా ఏ దేంట్లైనా సరే అత్యంత గొప్ప ప్రావీణుడైపోతాడు. నువ్వు కవిత చెప్తావా కాళిదాసు అవుతావు, యుద్ధం చేస్తావా అంత గొప్ప అజేయుడటువంటి గొప్ప యుద్ధం చేయగలవు. ఇంకేమైనా చేస్తావు, వంట చేస్తావా భీముడు అంతటి చేయి తిరిగినవాడు అవుతావు. ఇంకా ఏ పని పట్టుకో, నువ్వు ఏ పని చేస్తావో ఆ పనిలో ఎంత అంతకుముందు ఎవరైతే ప్రపంచంలో అత్యంత గొప్పగా ఉన్నాడో అంతకంటే గొప్పగా తీసుకెళ్ళిపోద్ది. నువ్వు రాజకీయ నాయకుడివా? ఈ సాధన చేసే వ్యక్తి రాజకీయ నాయకుడా? ఖచ్చితంగా అతను అందని ఎత్తు, అతను ఊహించని ఎత్తుకు తీసుకెళ్ళిపోద్ది ఆమె. అలాగని రాజకీయ నాయకులందరినీ చేయమని కాదు నేను చెప్పేది, ఉదాహరణ చెప్తున్నాను. ఈ సాధన అత్యంత శక్తి సమాన్వితమైనది. అదేంటి స్వామి కాళిదాసు అన్నావు కదా, కాళిదాసు నుంచి మనకు వచ్చిందని చెప్పాను. వాళ్ళ భార్య నుంచి కాళిదాసుకు వచ్చింది, కాళిదాసు నుంచి భోజరాజుకు వచ్చింది, భోజరాజు నుంచి బయట ప్రపంచానికి తెలిసింది అని మా గురు పరంపరలో వచ్చిన వ్యక్తులు చెప్పారు కాబట్టి నేను నమ్మాను కాబట్టి మీకు చెబుతున్నాను. ఇది మా గురు పర మా గురువాక్కు, మా గురు పరంపరలో మాకు సెలవిచ్చారు కాబట్టి ఈ సాధన ఇతక పూర్వం చేసిన వాళ్ళు, మాకు నేర్పించిన వాళ్ళు, మేము నేర్పించబోయే వాళ్ళకి ఇది చెప్తూనే ఉంటాం. కాబట్టి ఈ సాధన విధి విధానాలు మీకు చాలా వరకు చెప్పాననే అనుకుంటున్నాను. ఇకపోతే మంత్రం మంత్రం కూడా చెప్తానని చెప్పాను కదా, ఖచ్చితంగా మంత్రం చెప్పాలి. ఎందుకంటే పిల్లలు మీరు ఇంట్లో చేసుకొని చూడండి, దీన్ని ట్రై చేయండి. ఊరికే రాత్రిపూట స్నానం చేసిన తర్వాత ఊరికే ట్రై చేయండి. ఒక పది రోజులు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి, చేశాను గురువు అంటే ఈ పది రోజుల్లో మీ అనుభూతులను మాకు చెప్పండి. డెమో అనుకోండి, ఇది ఇది డెమో మంత్రం అనుకోండి, చేయండి. మిద్ది మీద కూర్చొని చేయండి. మీరు చెప్పండి, రాత్రిపూట రాత్రి పది పన్నెండు గంటల దాకా చేసి చెప్పండి. మంత్రం హ్రీం సోం షం శ్మశానవాసిన్యే క్లీం హ్రీం హం దిగంబర కాళికే హ్రీం హూం క్షం పట్ స్వాహ అనే మంత్రాన్ని సాధనకి పూర్వం నేను ఇందాక డెమో మనం చెప్పాను కదా, వీళ్ళు ఒక రెండు గంటలు చేయండి, అనుభూతులు చెప్పండి. సాధన చేసేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఈ సాధన కోసం గురువు అనుమతి ఖచ్చితంగా తీసుకోండి. ఇక్కడ నేను ఈ సాధన మీకు ఇటువంటి సాధన కూడా ఉన్నాయని చెప్పడానికి మాత్రమే చేశాను. ఒకవేళ మీరంత ఓపికగా ఉంటే ఓపికగా ఉండండి, అమ్మవారు మీకు ఖచ్చితంగా ఒక రూపంలో మీకు ఈ సాధన నేర్పిస్తుంది.
ఓపికగా ఉన్న వ్యక్తులకి ఈ సాధన ఖచ్చితంగా అబ్బుద్ది. ఇది ఈ మంత్రాన్ని పిల్లలు ఎవరైనా ఉత్సాహవంతులు ఇంట్లోనే కూర్చొని, ఇంట్లోనే ఇప్పుడు హాస్టల్లో ఉంటారు, కూర్చొని చేసి చూడండి, ఏమీ కాదు. కాకపోతే మీరు భయపడతారు అంతే తప్ప ఏమీ కాదు, మీరు భయపడద్దు. అంటే శ్మశానంలో కూర్చుంటే ఉన్న అప్పుడు ఆలోచించాలి తప్ప ఇప్పుడు ఊరికే డెమో చేయమని చెప్పిన తర్వాత ఆలోచించబడలేదు. మీకు ఇప్పుడు ఏమీ కాదు. గురువు ఉపదేశం లేదంటున్నారా? ఊరికే ఇప్పుడు మహా మహా మంత్రాలనే చదువుతున్నాం కదా పుస్తకాల్లో చూసి, ఇది అలా అనుకొని చదవకండి, చదవండి. పంచదశాక్షరి మంత్రాన్నే, శ్రీ విద్యా మంత్రాన్నే చదువుతున్నాం కదా పుస్తకాలు ఊరికే అలాగా. అంటే శ్రీ విద్యా మంత్రం నేను తప్పు చేయట్లేదయ్యా, మళ్ళీ చెప్తున్నాను. అంటే చదువుతున్నారు కదా, ఇది అలాగా చదవండి అని చెప్పాను పుస్తకాల్లో చూసి, అంతే తప్ప అసలైన సాధనలు నీకెవరైతే నేర్పిస్తారో, మంత్రము మీకు ఎవరైతే ఇస్తారో గురువు, ఆ గురువు ఇదే మంత్రం ఇస్తారని లేదు. ఎందుకంటే చాలా మంత్రాలు ఉంటాయి ఆమెకి. నా గురువులు ఇచ్చింది, నేను నా నా అనుభవంలో తెచ్చుకున్న మంత్రం ఇది. నా అనుభవంలో వ్యక్తమైన మంత్రం మాత్రమే మీకు చెప్పగలను. ఒకవేళ మీకు సమర్థుడు అంటే గురువు దొరికిందా, మీకు ఇంకో మంత్రం రావచ్చు, లేకపోతే ఇదే రావచ్చు, చెప్పలేము. ఇది అదని చెప్పలేము, అది ఇదని చెప్పలేము. కాబట్టి సర్వే జనా సుఖినో భవంతు.